Nandyal జిల్లాలోని పలు ప్రాంతాల్లో విజిలెన్స్ బృందాలు ఆకస్మిక తనిఖీలు చేపడుతున్నారు. వ్యవసాయ శాఖ పరిధిలోని సీడ్స్, ఫర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ దుకాణాల్లో ఈ బృందాలు ఆకస్మిక తనిఖీలు చేపడుతున్నారు. నంద్యాల జిల్లాలోని ఆళ్లగడ్డ, ఆత్మకూరు ఏరియాలో ఈ తనిఖీలు చేపట్టారు. ఈ తనిఖీల్లో ఆయా ఫర్టిలైజర్స్ షాపులలో యాజమాన్యాలు స్టాక్ వివరాలను సక్రమంగా రిజిస్టర్లు పొందుపరచకపోవడం, నిబంధనలను అతిక్రమించి ఉండడంతో విజిలెన్స్ అధికారుల బృందం దాదాపు పదహారు లక్షల విలువ గల ఎరువుల అమ్మకాలను నిలుపుదల చేశారు. తనిఖీల ఆళ్లగడ్డ, సిరివెల్ల మండలాల్లో ఒక బృందం, ఆత్మకూరు, వెలుగోడులలో మరో బృందం ఫర్టిలైజర్స్ షాపులను ఆకస్మికంగా తనిఖీలు చేపట్టారు. తనిఖీల్లో వెలుగోడు, ఆత్మకూరులోని పలు ఫర్టిలైజర్ షాపులో తనిఖీలు చేపట్టగా రికార్డులు సరిగా లేకపోవడం, ధృవపత్రాలు సక్రమంగా లేకపోవడంతో ఏడు పాయింట్ ఇరవై ఆరు లక్షల విలువ గల మూడు టన్నుల పైన మైక్రో న్యూట్రన్స్ సూపర్ ఎరువులను నిలుపుదల చేశారు. అలాగే ఆళ్లగడ్డ, సిరివెల్లలోని పలు ఫర్టిలైజర్ షాపులను, సీడ్స్ షాపులను బృందం తనిఖీలు చేపట్టగా నాలుగు వందల ఎనభై ఆరు కేజీల ఎరువులు, తొమ్మిది పాయింట్ మూడు లక్షల విలువ గల ఎరువులు అమ్మకాలను, పదకొండు పాయింట్ తొంభై మూడు విలువ గల విత్తనాలను బాలాజీ కాంప్లెక్స్ లో ఉన్న రాయల్ దుకాణంలో, అదేవిధంగా దేవి భవానీ కెమికల్ ఎరువులను నిలుపుదల చేసినట్లు జిల్లా వ్యవసాయ అధికారి తెలిపారు.
దుర్గా భవానీలో బిల్లు బుక్ రిజిస్టరు సరైన ప్రొఫారాల యాక్ట్ ప్రకారం లేనందున అక్కడ ఎరువులు, సూక్ష్మ ధాతు పోషకాలు మరియు బయోస్టిమ్యులెంట్స్ వాటిని ఇక్కడ కూడా సరైన పత్రాలు మెయింటైన్ చేయకపోవడం వల్ల ఇక్కడ ఉన్న ఎరువులు, బయోస్టిమ్యులెంట్స్ అమ్మకాలు నిలుపుదల చేస్తున్నాం. వారు సరైన పత్రాలు ఇచ్చిన తర్వాత రిలీజ్ చేస్తాం. అది లోకల్ వ్యవసాయ అధికారి ఏడియా చేస్తారు. ఇంకా అది అది ఎందుకంటే అది మెయిన్, అసలు మెయిన్ ఇస్తున్నారా, బయోస్టిమ్యులెంట్ ఏంటి, బయో బయోత్పత్తి రైతులు కూడా తెలుసుకోవాలా, బయోత్పత్తులు అంటే ఏంటి, అవి సరైన బిల్లు ఉన్నాయా, అవి వ్యవసాయ అధికారి దగ్గర తెలుసుకొని కొనాలి. రిజిస్టర్ మెయింటైన్ చేయకుండా ఉండటం వలన ఈ రెండు టీములు కలిసి దాదాపుగా, నేను టీం వన్, టీం టూ ఒకసారి ఉన్నారు, రెండు టీంలు కలిసి దాదాపుగా ఇరవై ఐదు లక్షల వరకు అమ్మకము నిలుపుదల అంటే స్టాప్ సేల్స్ ఇచ్చాము. వారు దానికి సంబంధించిన పత్రాలు లోకల్ వ్యవసాయ అధికారికి ఇచ్చి మళ్ళా వారు రిలీజ్ చేసుకుంటే కానీ అమ్మటానికి లేదు. మెయిన్ అది కాదు మాది, వాళ్ళకు డీలర్లకు తెలియాలి ఏ ఉత్పత్తులు తీస్తే రైతులకు ఉపయోగపడతాయి. గతంలో కంటే కూడా ఇప్పుడు రైతులు డీలర్లు కూడా అవేర్నెస్ ఉందండి. మరి సరైన పత్రాలు తీసుకొచ్చి సరైన మంచి మందులు, పురుగు మందులు, మంచి విత్తనాలు తెస్తున్నారు. ఇంకా ఇంకా ఏదైనా డీలరు ఇంకా తెలియక వాళ్ళు కూడా మంచి వ్యాపారాలు చేసుకోవాలని మంచి ఉత్పత్తులు తీసుకొస్తున్నారు. కానీ చిన్న చిన్న లోట్లు వాళ్ళకి తెలియటం లేదు, లోటుపాట్లు. అందుకని వాళ్ళకు కూడా డీలర్లు ఇక్కడ కూడా ఉన్నారు కాబట్టి చెప్పేది ఏంటంటే, మంచి ఉత్పత్తులు తీసుకొస్తే రైతు కూడా మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటారు, రేపు మీ షాప్కి వస్తారు. నకిలీ ఎప్పుడు వద్దు, నకిలీ మాత్రం ఇప్పుడు నుంచండి. ఇప్పుడు మా స్క్వాడే కాదు, కంటిన్యూస్గా సీజన్ వరకు కూడా తెలియకుండా మన వ్యవసాయ మంత్రిత్వ శాఖ ఆంధ్రప్రదేశ్ కానీ వ్యవసాయ శాఖ కమిషనర్ గారు కానీ ఈ నిరంతరం ఉంటాయి. చెప్పకుండా ఇదివరకు చెప్పేవారు. రండి డీలర్ గారు, డీలర్ రండి, మీరు రండి. మీ షాపు మాకు అధికారం ఉన్నా కూడా మీరు ఉండాలి, మేము ఎప్పుడైనా విజిట్ చేయొచ్చు. ఓకే తమ్ముడు,
బయో సీవీడ్
అదే ఎక్కువ పోతుంది అన్ని జిల్లాల్లో ఉంది సీడ్, అదే
ఇది ఉన్నాయి సార్, ఆథరైజ్డ్.
నాకు దానిపై మనకు పూర్తిగా తెలియలే.
రాయండి.
సార్ అయిపోయింది అది. మళ్ళీ ఇంకో ట్రిప్ సెంటరింగ్.
స్టాక్ ఇచ్చినాడా స్టాక్?
టాటా
క్రాప్ మ్యాక్స్, క్రాప్ మ్యాక్స్.
కాస్ట్ ఎక్కువ అది.
జరిమానా వేస్తూ అదేవిధంగా పట్టణంలో.